హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Hanvi simple lifestyle. ఈరోజు అందరికీ ఎంతగానో ఉపయోగపడిన కొన్ని మంచి చిట్కాలను అయితే షేర్ చేస్తున్నాను. మన ఇంట్లోనే ఇలాగ చాలా ఫొటోస్ అనేవి ఉంటూ ఉంటాయండి. ప్రతిదాన్ని మనం లామినేషన్ చేయాలి అంటే మనకి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి కదా. అలా కాకుండా ఇలాగ బట్టల క్లిప్పులతోటి మనం ఇలాగ ఫొటోస్ని స్టాండ్ లాగా పెట్టుకోవచ్చు. టీ పై మీద కానీ టీవీ టేబుల్ దగ్గర కానీ మనకి ఎక్కడ నచ్చితే అక్కడ ఇలా పెట్టుకోవచ్చండి. మనం డైలీ కూడా ఫొటోస్ని చేంజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకు నచ్చిన ఫొటోస్ని అన్నింటినీ కూడా రోజుకొకటి పెట్టుకోవచ్చు. నచ్చితే కనుక ఈ టిప్పు తప్పకుండా ఫాలో అవ్వండి. మన ఇంట్లోని ఇలాగ యూజ్ చేసిన తర్వాత చాలా బ్యాంగిల్స్ అనేవి ఉంటూ ఉంటాయి కదా, వాటితోటి ఇప్పుడైతే ఒక మంచి టిప్ని షేర్ చేస్తున్నాను. కొంచెం మందంగా ఉండే ఒక థ్రెడ్ తీసుకొని ఇలాగా వీడియోలో చూపించిన విధంగా టూ టూ బ్యాంగిల్స్ని మనం ఈ విధంగా గట్టిగా కట్టేసుకోవాలి. మనకి ఎన్ని బ్యాంగిల్స్ కావాలంటే అన్ని బ్యాంగిల్స్ని ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఫైవ్ బ్యాంగిల్స్ని తీసుకొని ఈ విధంగా ప్రిపేర్ చేశాను. ఫైవ్ బ్యాంగిల్స్ని కూడా ఇలా కట్టేసుకున్న తర్వాత ఇక్కడైతే ఒక మాస్క్ది లేస్ తీసుకున్నాను. లేస్ తీసుకొని ఇక్కడ మనం హ్యాంగ్ చేసుకోవడానికి వీడియోలో చూపించిన విధంగా అయితే థ్రెడ్తో ఇలాగా కట్టేశానండి. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి గిన్నెల స్టాండ్ ఉన్నా సరే లేకపోయినా సరే దీంతో మనం ఈజీగా ఎలాగ ఆర్గనైజ్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలాగా లేస్తోనే నేను కట్టేసిన తర్వాత దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలో ఇప్పుడైతే చూపిస్తున్నాను. కిచెన్లోని మనకి ఎక్కడ నచ్చితే అక్కడ హ్యాంగ్ చేసుకోవచ్చు. ఈజీగా మనం దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే కిచెన్లోని ఏ విధంగా ఆర్గనైజ్ చేశానో చూపిస్తున్నాను చూడండి. కొన్ని మనకి ఐటమ్స్ అనేవి గిన్నెల స్టాండ్ ఉన్నా సరే మనం దానిలోని పట్టవండి. అన్నీ కూడా గిన్నెల స్టాండ్లో పట్టవు కదా. ఈ విధంగా కనుక మనం ఆర్గనైజ్ చేసుకున్నామంటే చూడ్డానికి బాగుంటుంది. తక్కువ ప్లేస్లో ఎక్కువ సామాన్లు మనం ఇలాగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. మన ఇంట్లోని బాడీ లోషన్లు, హ్యాండ్ వాష్లు అనేవి ఉంటూ ఉంటాయి కదా. పిల్లలైతే దీన్ని ఇలా ప్రెస్ చేయగానే చాలా వరకు వేస్ట్ అయిపోతుంటుంది. చూడండి, చాలా ఎక్కువ పడిపోతుంది. పిల్లలు కూడా చాలా వేస్ట్ చేస్తారు. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేను చెప్పిన చిన్న టిప్ని ఫాలో అవ్వండి. ఒక హెయిర్ బ్యాండ్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా మనం ఎక్కడైతే ప్రెస్ చేస్తామో దానికి ఇలాగా చుట్టేసుకోవాలి. ఇలా చుట్ట ఇలాగా మనం పెట్టేసుకోవడం వలన మనం ప్రెస్ చేసేటప్పుడు అది ఎక్కువగా లోపలికి వెళ్ళదు. దానివల్ల మనకి ఎంత కావాలో అంతే పడుతుంది.
పిల్లలు కూడా ఎక్కువ యూస్ చేసినా సరే వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. బాడీ లోషన్ అనే కాదు, హ్యాండ్ వాష్కి అయినా సరే సింక్ దగ్గర మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి హ్యాండ్ వాష్ అనేది పెడుతూ ఉంటాం కదా, పిల్లలు యూస్ చేసేటప్పుడు ఎక్కువగా వేస్ట్ చేస్తూ ఉంటారు. దానికి కూడా ఇలాగా ఒక హెయిర్ బ్యాండ్ని పెట్టేసామంటే ఎక్కువ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇక్కడైతే నేను టూ నాఫ్తలిన్ బాల్స్ని తీసుకున్నాను. దీన్ని మనం ఒక పేపర్లో పెట్టి పౌడర్ లాగా మనం చేసుకోవాలి. వీలైనంత మెత్తగా మనం పౌడర్ లాగా చేసుకోవాలి దీన్ని. నాఫ్తలిన్ బాల్స్ మనకి చాలా ఘాటుగా స్మెల్ వస్తుంటుంది కాబట్టి ఇవి బొద్దింకలు బల్లులు రాకుండా మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని ఎలాగ యూజ్ చేయాలో చెప్తానండి. చాలా బాగా ఈ టిప్ మనకి యూజ్ అవుతుంది. కిచెన్లోని మనం డైలీ కూడా బల్లులు బొద్దింకలతోటి చాలా సఫర్ అవుతూ ఉంటాం కదా, దానికైతే ఇది బెస్ట్ రెమెడీ అండి. ఇలాగా టూ కప్స్లోకి నేను దీన్ని షేర్ చేస్తున్నానండి. టూ కప్స్ కూడా ఈక్వల్గా వేస్తున్నాను. మీ దగ్గర ఇలాగ టీ కప్స్ కనుక లేవు అంటే మామూలుగా యూస్ చేయండి, ఏవైనా ప్లాస్టిక్ కప్స్ని తీసుకొని ఇలా వేసుకోండి. ఇప్పుడైతే ఇందులోని నెక్స్ట్ నేను డెటాల్ వేస్తున్నాను. కొంచెం ఒక హాఫ్ కప్పు వేస్తే సరిపోతుంది. నాఫ్తలిన్ బాల్ స్మెల్లే చాలా ఘాటుగా ఉంటుంది. ఇంకా అందులో డెటాల్ వేసామంటే ఇంకా మరి మనం చెప్పనవసరం లేదు, బల్లులు బొద్దింకలు అయితే ఇంకా చుట్టుపక్కల కూడా రావు. వీటిని మనం ఎక్కడ పెట్టుకోవాలంటే సింక్ కింద కానీ, లేదు అంటే స్టవ్ బ్యాక్ సైడు మీకు ఎక్కువగా ఎక్కడైతే బల్లులు బొద్దింకలు తిరుగుతున్నాయి అని అనిపిస్తుందో అక్కడ కనుక పెట్టుకున్నారు అంటే ఈ ఘాటు స్మెల్కి ఇంకా చుట్టుపక్కల కూడా ఉండవు. అంత బాగా ఈ రెమెడీ మనకి యూజ్ అవుతుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా బయట పెట్టినా ఒక వన్ మంత్ తర్వాత అవి మెత్తబడిపోతూ ఉంటుంది. అలా మెత్తబడకుండా ఉండాలి అంటే కొంచెం బియ్యం తీసుకొని మనం డ్రై ఫ్రూట్స్ పెట్టుకునే బాటిల్లో కనుక వేసుకొని క్లోజ్ చేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి డ్రై ఫ్రూట్స్ అనేవి ఎప్పుడూ మెత్తబడకుండా ఉంటాయండి. టిప్ నచ్చితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ బ్యాంగిల్స్. ఇలాంటి బ్యాంగిల్స్ మనకి సారీస్ మ్యాచింగ్ వచ్చేసి చాలా వరకు తీసుకుంటూ ఉంటాము. అయితే కొన్ని వాటికి కొంచెం మెరిసే చెమ్కీలు అనేవి ఉంటుంటాయి. అవి వేసుకున్నాము అంటే మన బాడీకి హ్యాండ్స్కి సారీ నిండా కూడా చెమ్కీస్ అనేవి ఊడిపోతూ ఉంటాయి. అది మనకి కొంచెం చిరాగ్గా ఉంటుంది. నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా త్వరగా పాడైపోతాయి, షైనింగ్ పోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే కొంచెం గోరువెచ్చని నీటిలోని మన బ్యాంగిల్స్ని పెట్టి ఒక్క టూ మినిట్స్ పెట్టాము అంటే అవి ఊడిపోకుండా ఉంటాయి. మనకి వేసుకున్నా సరే చిరాగ్గా ఉండదు.
చూడండి, అస్సలు అంటుకోవడం లేదు. నచ్చితే కనుక ట్రై చేయండి. ఇలాంటి కాఫీ జార్స్ కానీ లేదా హనీ బాటిల్స్ కానీ మనం యూజ్ చేసిన తర్వాత పడేస్తూ ఉంటాము. ఇవి మనకి చాలా ఎయిర్ టైట్ కంటైనర్స్గా బాగా పనిచేస్తాయండి. బయట కొనే కన్నా ఇలాంటివి యూజ్ చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ బ్యాంగిల్స్ మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు క్యారీ చేయాలి అంటే కొంచెం భయపడుతూ ఉంటాము. బ్యాంగిల్స్ బాక్స్ కనుక లేకపోతే అవి ఎలా క్యారీ చేయాలి అని భయపడుతూ ఉంటామండి, బ్యాంగిల్స్ పగిలిపోతాయి కాబట్టి. అలా భయం ఏమీ లేకుండా ఇలాగ మనవి పాతవి హెయిర్ బ్యాండ్స్ అనేవి పెద్దగా ఉంటాయి కదా, అవి పడేయకుండా ఈ విధంగా మనం ఆ హెయిర్ బ్యాండ్లో కనుక బ్యాంగిల్స్ పెట్టి క్యారీ చేసాము అంటే మనకి బ్యాంగిల్స్ అనేవి పగిలిపోకుండా ఉంటాయండి. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడైతే నేను గంజి తీసుకున్నాను. అన్నం వంచిన తర్వాత వచ్చిన గంజి అండి, రైస్ వాటర్ కాదు. ఈ గంజిలోని మనం హెడ్ బాత్ చేసుకునేటప్పుడు మనం ఏ షాంపూని అయితే యూజ్ చేస్తామో షాంపూని డైరెక్ట్గా కాకుండా ఇలాగా గంజిలోని కనుక మిక్స్ చేసుకొని హెడ్ బాత్ చేసామంటే మన హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. అలాగే హెయిర్ సిల్కీగా కూడా ఉంటుంది, చిట్లిపోవడం లాంటివి ఏవి ఉండవు, డాండ్రఫ్ ప్రాబ్లం కూడా ఉండదండి. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతాయని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.